మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన dhamaka cinema super duper success అయింది. ఏకంగా 100 కోట్ల కలెక్షన్ నమోదు చేసిన ఆ సినిమాలో హీరోయిన్ గా sreeleela నటించిన విషయం తెలిసిందే. పెళ్లి సందడి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన sreeleela ఆ సినిమాతో పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. అయినా కూడా రవితేజ సరసన dhamaka సినిమాలో నటించే అవకాశాన్ని దక్కించుకుంది. dhamaka సినిమా రావడానికి ముందు sreeleela చిన్న చితక సినిమాలకు కమిట్ అయింది. dhamaka సూపర్ హిట్ అవ్వడంతో గతంలో కమిట్ అయిన కొన్ని చిత్రాలకు sreeleela గుడ్ బై చెప్పే అవకాశాలు ఉన్నాయంటూ ప్రచారం జరిగింది. ముఖ్యంగా మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబినేషన్ లో రూపొందుతున్న సినిమాలో సెకండ్ హీరోయిన్ పాత్రలో sreeleela నటించబోతుందంటూ అధికారికంగా ప్రకటన వచ్చింది. ఇప్పుడు ఆ సినిమా నుండి sreeleela తప్పుకుంటున్నట్లు ప్రచారం జరగడంతో అంతా అవాక్కయ్యారు. మహేష్ బాబు సినిమాలో సెకండ్ హీరోయిన్ పాత్ర అయినా కూడా ఒక అద్భుతం ఉన్నట్లుగా ఉంటుంది. ఆయనతో ఒక సన్నివేశంలో స్క్రీన్ షేర్ చేసుకున్నా చాలు అని చాలా మంది హీరోయిన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. సక్సెస్ ని చూసుకొని మహేష్ బాబు సినిమాను sreeleela వదులుకోవడం చాలా పెద్ద తప్పు నిర్ణయం తీసుకుందంటూ అందరూ కమెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే మహేష్ బాబు సినిమా నుండి sreeleela తప్పుకోలేదు. కొందరు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. dhamaka సినిమా సక్సెస్ అయినంత మాత్రాన sreeleela ఇంతకు ముందు కమిట్ అయిన ఏ సినిమాను కూడా వదులుకోలేదని ఆమె సన్నిహితులు మరియు ఇండస్ట్రీ వర్గాల వారు బలంగా చెబుతున్నారు.